మంచూరియా చాలామంది రౌండ్గానే వేస్తారు. ఏ ఇలా రౌండ్గానే వేయాలా? అలా కాకుండా నేను వేరేగా చూపిస్తాను, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా క్యాబేజీని అయితే తురిమేసి ఇలా వాటర్ అంతా పిండి పక్కన పెట్టేసుకోవాలి. అందులోకి ఒక మూడు క్యారెట్ని అయితే తురిమి వేసాను. నేను క్యాబేజీ క్వాంటిటీ కన్నా కొంచెం క్యారెట్ క్వాంటిటీనే ఎక్కువగా తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, మూడు టేబుల్ స్పూన్ల మైదా పిండి, తగినంత ఉప్పు వేసుకొని మంచిగా కలిపిన తర్వాత కొద్దిగా గరం మసాలా, మీ దగ్గర గరం మసాలా లేకపోయినా పర్వాలేదు, కొంచెం చికెన్ మసాలా అయినా యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇదిగోండి, నేనైతే నా దగ్గర చికెన్ మసాలా ఉంటే అది వేస్తున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని కాగినాక ఇలా మంచూరియా బాల్స్ని ఇలా ఫ్లాట్గా ప్రెస్ చేసి వాటిని చికెన్ నగెట్స్ లాగా ప్రెస్ చేసుకొని వాటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే కొంచెం లోపల దాకా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఈ మంచూరియా నగెట్స్ ఫ్రై చేసిన తర్వాత మా బాబుకి అయితే ఇచ్చాను. మా బాబు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినేసాడు. వాడికి చూసారా వాడి ఫేస్ ఎలా నవ్వుతూ తింటున్నాడో. ఇప్పుడు బాండి పెట్టేసుకొని ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి ఆయిల్లో ఫ్రై చేసుకొని ఆనియన్స్ కూడా అలాగే సన్నగా తురిమి ఆయిల్లో వేసుకున్నాక red chilli sauce, green chilli sauce, soya sauce, vinegar ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసి అలా వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం వేసి కొంచెం వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకున్న మంచూరియన్ నగెట్స్ అవన్నీ వేసుకొని అవి మంచిగా కుక్ అయిన తర్వాత తీసుకొని ఇంకా ఆనియన్, లెమన్, టమాటా సాస్ వీటితో తింటూ ఉంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.